మీకు అందరికీ తెలిసిందే, రాహుల్ గాంధీ గారు నారీ న్యాయ్ కోసం కొట్లాడుతూ ఉన్నారు. జోడో యాత్ర భాగంగా నారీ న్యాయ్ అనే అంశం పైన ఈరోజు మాట్లాడడానికి మాకు ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్ ప్రతి ఒక్క స్టేట్ ప్రెసిడెంట్కి ఉత్తర్వులు జారీ చేశారు. రాహుల్ గాంధీ గారి యాత్రలో పలు అంశాలు వెలుగులోకి వచ్చాయి. దాంట్లో సంబంధించి బీజేపీ రూల్డ్ స్టేట్స్లో క్రైమ్ రేటే కానీ, మహిళలపైన అత్యాచారాలే కానీ, శానిటైజేషనే కానీ, ఎకనామిక్ ఎంపవర్మెంటే కానీ, ఈక్వల్ పే ఈక్వల్ వర్క్ అంటే జెండర్ బయాస్ కనపడుతుంది. ఇక్కడ ఎక్కడ కూడా మహిళలకు సమానంగా ఇప్పుడు పురుషులు ఉన్నారు అని మాటకే చెప్తున్నారు, కానీ వాస్తవంగా చూసినట్టయితే చాలా దూరంలో ఉన్నారు. దాంతోపాటు సోషల్ ఎంపవర్మెంట్ గురించి, ఇదే కాకుండా వాళ్ళని ఏ విధంగా మనం రక్షించాలి, ఏ విధంగా అమెండ్మెంట్స్ తేవాలి, protection against violence and need justice for that. ఇదే కాకుండా ఎడ్యుకేషన్ గురించి చాలామంది కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఖచ్చితంగా మేము ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు బీజేపీ వచ్చిన తర్వాత ప్రాపర్ ఫండ్స్ ఇవ్వకపోవడం, వాళ్ళకి సరి అయిన చదువులు చెప్పించకపోవడం, వాళ్ళందరి పిల్లలు లేబర్ వర్క్కి వెళ్ళడం కూడా వారి దృష్టికి వచ్చింది. పొలిటికల్ ఎంపవర్మెంట్లో అంటే రాజకీయాలలో మహిళలు అని చెప్పుకోవడానికే బాగుంటుంది, కానీ వాస్తవాలు చూసినట్టయితే ప్రాపర్ రికగ్నిషనే కానీ మాకు ప్రాపర్ ప్లేసే కానీ ఇవ్వడంలో ఎప్పుడు కూడా వెనుకంజ వేస్తున్నారు అనేది రాహుల్ గాంధీకి అనిపించింది. సో ఇదే కాదు, వాళ్ళకి అనిపించడమే రాహుల్ గాంధీ.